ఒక హాఫ్ కిలో వచ్చి నేను పీతలు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకున్నాను. చూడండి, అంతా నీట్గా కట్ చేయించుకున్నాక నేను వాష్ చేసుకున్నాను. చూస్తుండండి. చూడండి, ఇప్పుడు ఈ కూర కోసం నేను ఏం తీసుకున్నానంటే 2 అంగుళాలు వచ్చి నేను అల్లం ముక్క తీసుకున్నాను. 10 వచ్చి చిన్నులపాయల రెబ్బలు, తొక్క కూడా తీయలేదు. ఒక్క 50 గ్రాము వచ్చి నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఈ మూడు వేసి కచ్చా పక్కగా మిక్సీ పట్టి తీసుకొస్తాను. చూడండి, అల్లం, చిన్నులపాయలు, ఎండి కొబ్బరితో ఇలా మెత్తంగా మసాలా పట్టాలా. ఇలా ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది కూరలో. చూడండి ఫ్రెండ్, ఒక్క పెద్ద స్పూన్ వచ్చి నేను మిరియాలు తీసుకున్నాను. ఒక్క పెద్ద స్పూన్ నిండా జీలకర్ర తీసుకున్నాను. 2 స్పూన్లు వచ్చి నేను ధనియాలు తీసుకున్నాను. ఇది లైట్గా కొంచెం ఫ్రై చేసుకోవాలా. ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఈ విధంగా లైట్గా తక్కువ మంట మీద పెట్టుకుని నేను ధనియాలు, జీలకర్ర, మిరియాలు మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తుండండి, మంచిగా ఫ్రై చేసుకున్నాను. తక్కువ మంట మీద పెట్టుకుని చాలా గుమగుమలాడిపోతుంది. ఇదంతా మిక్సీ పట్టినాక చూపిస్తా. చూడండి, ఇలా కచ్చపక్కగా మిక్సీ పట్టాలా. చూడండి, కడాయి పొయ్యి మీద పెట్టేసాను. ఒక 4 స్పూన్లు తీసుకున్నాను పెద్ద స్పూన్తో నూనె. ఇట్లా లైట్గా మరగపెట్టుకోవాలా ఆయిల్. చూడండి, 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా చూడండి ఈ స్టైల్లో కట్ చేసుకోవాలా, బాగుంటుంది కూరకి, చాలా బాగుంటుంది. ఒక 4 వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను, మంచిగా లోపల కట్ చేసుకున్నాను. కొంచెం తగినంత కొత్తిమీర తీసుకున్నాను. చూడండి, దాంట్లో వచ్చి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను తగినంత చూసి. ఒక స్పూన్ దాకా కల్లుప్పు వేసుకుంటున్నాను. చిన్న స్పూన్తో వచ్చి నేను పసుపు వేసుకుంటున్నాను. కొంచెం వచ్చి నేను పొడి మసాలా వేసుకుంటున్నాను. చిన్నులపాయలు, అల్లం, ఎండు కొబ్బరి వేసుకుని మసాలాది కొంచెం వేసుకుంటున్నాను. మిగతా మళ్ళీ ఏరేగా వేస్తాను ఫ్రెండ్స్, చూస్తుండండి. చూడండి, నీసు వాటర్ అంతా పోయేదాకా నేను జన్నీ బుట్టలు వేసుకుని పెట్టుకున్నాను కదా. ఈ జన్నీ బుట్టలు వేసుకుంటే ఫ్రెండ్ నీసు వాటర్ అంతా పోయి బాగుంటుంది. చూడండి ఎలా ఉంది జన్నీ బుట్టి, ఇలా పెద్దగా ఉంటుంది. నా దగ్గర 2 ఉన్నాయి. చూడండి, ధనియాలు, మిరియాలు, జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకున్నాను కదా. ఇది ఒక్క స్పూన్ వేసుకుంటున్నాను, మిగతా మళ్ళీ వేస్తాను, చూస్తుండండి. ఇలా కలుపుకోవాలా.
దీంట్లో వచ్చి మళ్ళీ కొంచెం కారం వేసుకుంటున్నాను, చూస్తుండండి. చూడండి, కారం మాత్రం దీంట్లో తక్కువ వేసుకోవాలా. దీంతో ఫ్రై కూడా చేయవచ్చు, మంచి దోసకాయ వేసి వండవచ్చు. 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. దీంట్లో కూరగాయలు ఏమున్నా కూడా వేసుకుని వండితే ఫ్రెండ్స్ చాలా సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇది వస్తే మాత్రం పీతలు మళ్ళీ చాలా మంచి వెరైటీ వండుతాను, చూస్తూ ఉంటుంది. ఈసారి మాత్రం మళ్ళీ పీతలు వస్తే మాత్రం కూరగాయలు వేసి చాలా కమ్మగా నేను కూర వండుతాను, భలే బాగుంటుంది ఈసారి మళ్ళీ. ఎందుకంటే ఈ వెరైటీ చేయలేదు నేను, అందుకోసం. అంటే మనకి ఇక్కడ పీతలు రావు, ఏదో ఒక ఆవిని అడిగితే తీసుకొచ్చింది, అందుకోసం ఒక అర కిలో ఉంటే ఇచ్చి వెళ్ళిపోయింది పాపం. మళ్ళీ మళ్ళీ ఏదైనా తీసుకొస్తే తీసుకురా అమ్మా అన్నాను. ఈసారి తీసుకొస్తే చాలా చాలా వెరైటీలు వండుతాను, నాకు చాలా వెరైటీలు వచ్చు. చూస్తుండండి, ఇలాగా తక్కువ మంట మీద ఒక 10 నిమిషాల దాకా మగ్గించుకోవాలా. ఎందుకంటే లోపల పీతకి సప్పదనం వచ్చిద్ది. ఈ పసుపు, కారం, ఉప్పు, ఈ మసాలా అంతా పట్టాలా, పట్టినాక బాగుంటుంది. చూడండి, ఈ మసాలాలో మంచిగా నేను పీతలంతా మంచిగా కారం, ఉప్పు, పసుపు పట్టినట్టుగా ఇలా మగ్గించుకున్నాను. చూశారుగా, మీ వంటలక్క చాలా స్పెషల్, చాలా వెరైటీలు భలే చేసిద్ది. మీరు మాత్రం నా ఛానల్కి తప్పకుండా ఫ్రెండ్స్ లైక్ చేస్తూ ఉండండి, షేర్ మాత్రం మీ వంటలక్క ఛానల్కి షేర్ చేస్తుండండి. ఎంత కమ్మటి వాసన వస్తుందో ఫ్రెండ్. నా వీడియో మాత్రం ఫోన్ కదా కొంచెం బాగా అనిపించట్లేదు, అదే కెమెరా అయితే సూపర్గా అదిరిపోయినట్టుగా కనిపించేది. కొంచెం పొడి మసాలా నేను పక్కన పెట్టుకున్నాను కదా ఫ్రెండ్, ఇప్పుడు వేసుకోవాలా. ఇది కూడా ఇప్పుడు వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువ వచ్చిద్ది. చూడండి, ఇలా చక్కగా కలుపుకొని, ఎందుకంటే రెండుసార్లు, ఎందుకంటే మీ వంటలక్క వేసింది ఫస్ట్ సారి మంచిగా పీతలకు పట్టేసింది, రెండోసారి ఏమో గ్రేవీకి బాగా టేస్ట్ వచ్చింది, అందుకోసం. చూడండి, ఇది ఒకటి 2 నిమిషాల దాకా మళ్ళీ మగ్గించుకోవాలా. మూత వేసి పెడుతున్నాను. చూడండి, పీతలకి దట్టంగా మసాలా అంతా మంచిగా పట్టేసింది. ఇప్పుడు చూడండి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర పౌడర్ మిక్సీ పట్టాను కదా, ఇది కూడా వేసుకుంటున్నాను. ఇలా చక్కగా కలుపుకొని ఒక 5 నిమిషాల దాకా మళ్ళీ ఇది కూడా మగ్గించుకోవాలా. చూడండి, పీతలు ఎంత మంచిగా ఫ్రై చేసుకున్నానో మసాలాలో. ఇది ఫ్రై లాగా కూడా తినవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇలా తీసుకుని ఫ్రై లాగా కూడా తినవచ్చు, భలే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొంచెం ఇగురు లాగా వండుతున్నాను కదా, అందుకోసం ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇలా తీసుకునైనా కూడా పీత తినేయవచ్చు, బాగుంటుంది. ఒక్క 2 గిద్దలు తీసుకున్నాను నేను వాటర్. జార్లో మసాలా పట్టాను, ఆ జార్లో సగం జార్ తీసుకున్నాను. చూడండి, దాంట్లో వచ్చి కొంచెం ఫస్ట్ కొంచెం వేసుకున్నాను కొత్తిమీర, ఇప్పుడు రెండోసారి వేసుకుంటున్నాను, కొంచెం టేస్ట్ వచ్చింది.
ఇలా అంతా సర్దాలా, ఎందుకంటే లోపల పీతకి జ్యూస్ లాగా వెళ్ళిపోయి చాలా టేస్ట్ వచ్చింది తినేటప్పుడు. చూడండి, మీ వంటలక్క ప్రతి వెరైటీ కూడా చాలా స్పెషల్గా చాలా టేస్టీగా చేసిద్ది. మీరు మాత్రం చూసిన వాళ్ళు నా ఛానల్కి ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. నేను తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటున్నాను. దీంట్లో మళ్ళీ టేస్ట్ కోసం ఇంకోటి వేస్తాను చూడండి. ఇంకా కొంచెం లైట్గా పులుసు లాగానే ఉంది కదా, ఇలాగే ఉండాలా. తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలా. ఇది చూడండి, నూనె కూడా ఎంత మంచిగా పైకి వచ్చేసిందో. ఉప్పు కూడా టేస్ట్ చూసాను, చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఇంకోటి నేను మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను, చూస్తుండండి. చూడండి, ఆ స్టవ్ మీద వచ్చి పీతల కూర, ఇగురు కూర చాలా కలర్ఫుల్గా బాగా ఉడుకుతుంది. 2 టమాటాలు నేను టేస్ట్ కోసం 2 టమాటాలు వేసుకుంటున్నాను. ఇది కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలా. చూడండి, మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా చక్కగా కలుపుకుని ఒక 5 నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకోవాలా. భలే బాగా ఉడికిద్ది. టేస్ట్ కూడా చాలా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఎందుకంటే పీతలు కొంచెం తీపి ఉంటాయి కదా. ఈ మసాలు, మిరియాలు ఘాటు అంతా చాలా బాగుంటుంది. చూడండి, గ్రేవీ ఎంత చిక్కంగా ఎంత బాగుందో చూసారా. మీకు ఇష్టమైతే వేసుకుంటే టమాటాలు, వద్దనుకుంటే తీసేసేయండి. ఎందుకంటే నాకు ఇలా ఇష్టం, బాగుంటుంది. పీతల గ్రేవీ కూర రెడీ అయిపోయింది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను మళ్ళీ కొత్తిమీర వేసుకుంటున్నాను లాస్ట్లో కూడా. చాలా కలర్ఫుల్గా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో చపాతీలు బాగుంటాయి, లైట్గా పల్సటి పుల్కాలు చేసుకున్నా బాగుంటుంది. ఇంట్లో మేము దోశ వేసుకున్నా కూడా ఈ గ్రేవీతో తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, పీతల గ్రేవీ కూర రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా మాత్రం ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్కకి తప్పకుండా చేయండి. చూడండి, పీతల గ్రేవీ కూర రెడీ అయిపోయింది.